హాయ్ అండి, welcome to our channel. ఇగురు పప్పు ఇది మా అత్తగారి రెసిపీ అండి.
చాలా టేస్టీగా ఉంటుంది.
సింపుల్గా కూడా అయిపోతుంది. అది ఎలాగో చూసేయండి. ముందుగా పప్పు కడిగి శుభ్రంగా కావాల్సినంత నీరు పోసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇదిగోండి, వెల్లుల్లిపాయలు తీసుకున్నాను కదా, ఇవన్నీ ఒలిసి పొట్టు తీసి పెట్టుకోవాలి. పప్పు అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె, అలాగే ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసినప్పుడు వీడియోస్ ఆఫ్ అయిపోయిందండి, అందుకే చూపించలేకపోయాను. ఇదంతా కూడా బాగా ఉడకాలండి. దీనికి తాలింపు ఏం అవసరం లేదండి, ఇలాగే గరిటతో మెదుపుకుంటే సరిపోతుంది, పప్పు గుత్తితో కూడా అవసరం లేదు. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకోవటమేనండి. అంతేనండి, పప్పు అయిపోయింది. స్టవ్ ఆపేస్తున్నాను. ఒట్టిగా తిన్నా బాగుంటుంది, నెయ్యి వేసుకొని తిన్నా కూడా బాగుంటుందండి. ఈ పప్పు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ఒక లైక్ చేయండి. బాయ్.